నమస్తే, welcome to K six. ముందుగా కే సిక్స్ ప్రేక్షకులకి శ్రీరామనవమి శుభాకాంక్షలు. మరి నిజామాబాద్ నగరంలోని రామాలయాలన్నీ శ్రీరామనవమి వేడుకలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా ప్రతి ఆలయంలోని ఉదయం నుంచి ప్రత్యేక పూజలు నిర్వహించడం జరుగుతుంది. ఉదయం నుంచి భక్తులు పెద్ద సంఖ్యలో ఆ రామాలయానికి వెళ్ళి దర్శనం చేసుకుంటున్నారు. ఈరోజు రాముని యొక్క జన్మదిన వేడుకలు అలాగే వివాహ కళ్యాణ వేడుక అంగరంగ వైభవంగా జరపడం జరుగుతుంది. ఆలయాల్లో వచ్చేటటువంటి భక్తులకి సౌకర్యార్థం అన్ని ఏర్పాట్లు ఆలయ సిబ్బందులు చేయడం జరిగింది. మనం చూసుకుంటే ఉదయం నుంచి కూడా రామాలయానికి సుభాష్ నగర్లోని ప్రస్తుతం రామాలయం వద్ద ఉన్నాం. సుభాష్ నగర్లో ఉన్నటువంటి రామాలయానికి ఉదయం నుంచి కూడా రాములోరిని దర్శించుకోవడానికి అధిక సంఖ్యలో ఇక్కడికి భక్తులు వస్తున్నారు. ఆ నేపథ్యంలో ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా భక్తులను ఉద్దేశించి వాళ్ళ సౌకర్యార్థం బయట ఏర్పాట్లను చేయడం జరిగింది. టెంట్లు ఏర్పాటు చేశారు. అలాగే వచ్చేటటువంటి ఇది సమ్మర్ కాబట్టి చలవ పందిళ్ళను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. చల చలవ పందిళ్ళలో క్యూ లైన్ ప్రకారం ఇక్కడ ఏదైతే వచ్చేటటువంటి భక్తులందరూ కూడా రావడం జరుగుతుంది.
వెంకటపతిపై వెలదులు నిచ్చేరు సంకుమదంబుల జాజరా,
నిజామాబాద్ నగరంలోని సుభాష్ నగర్ రామాలయంకి ఎంతో ప్రత్యేకత కలదు. ఈ ఆలయానికి ప్రతిరోజు కూడా భక్తులు వస్తుంటారు. శ్రీరామనవమి రోజు ప్రత్యేకంగా ఎక్కడెక్కడి నుంచో భక్తులు ఇక్కడికి వచ్చి ఆ రాముల వారిని దర్శనం చేసుకుంటారు. అలాగే ఆ కళ్యాణ వేడుకలో పాల్గొనడం జరుగుతుంది. శ్రీరామనవమి అంటేనే నిజామాబాద్ నగరంలోని ప్రతి ఆలయాల్లో భక్తులు కిక్కిరిసిపోతాయని చెప్పుకోవచ్చు. మనం చూస్తున్నాం క్యూ లైన్ జిల్లా పరిషత్ నుంచి క్యూ లైన్లో భక్తులు వేచి ఆ రాముల వారిని దర్శించుకోవడానికి ఉదయం నుంచి గుడికి వస్తున్నారు. ఈరోజు ఆలయంలో కూడా ప్రత్యేక పూజలను కూడా ఉదయం నుంచి చేయడం జరుగుతుంది. నిజామాబాద్ నగరంలోని వివిధ ప్రాంతాల నుంచి, నిజామాబాద్ నుంచే కాకుండా పక్కా విలేజ్ల నుంచి కూడా ఇక్కడికి వచ్చి సుభాష్ నగర్ రామాలయానికి భక్తులు వేలాది సంఖ్యలో రావడం జరుగుతుంది. మనం ప్రస్తుతం చూస్తున్నాం.
సిబ్బంది అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది శ్రీరామనవమి వేడుకలకి. మూడు రోజుల నుంచి కూడా ప్రత్యేక పూజలని ఆలయంలో నిర్వహించడం జరుగుతుంది. ఇక్కడ చూసుకుంటే వచ్చినటువంటి భక్తులకి జిల్లా పరిషత్ వరకు కూడా ఏదైతే చలువ పందిర్లు వేశారో ఎండ తీవ్రత అధిక అధికంగా ఉంటుంది. అదేవిధంగా ఉదయం నుంచి కూడా సాయంత్రం వరకే అధిక సంఖ్యలో ఇక్కడికి వచ్చి భక్తులు దర్శనం చేసుకుంటారు. రాములవారి కళ్యాణ వేడుకలో పాల్గొనడం జరుగుతుంది కాబట్టి చలువ పందిర్లను ఏర్పాటు చేశారు. మనం చూస్తున్నాం ప్రతి భక్తుడు కూడా చలువ పందిర్లో వెళ్తూ రాముల వారిని దర్శనం చేసుకుంటారు. చూసారుగా ఏదైతే అన్ని ఏర్పాట్లు చేశారో ఆలయ కమిటీ శ్రీరామనవమి వేడుకలకి సుభాష్ నగర్ రామాలయంలో. అలాగే ట్రాఫిక్ సిబ్బంది ఏదైతే ట్రాఫిక్ మళ్లింపు గురించి ఈ రోడ్ మార్గంలో ఎలాంటి వాహనాలు అనుమతించకుండా బార్కేడ్లని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రోడ్డుకి అలాగే అటు సైడ్ రోడ్డు కూడా ఇలా బార్కేడ్లు ఏర్పాటు చేశారు. ఎలాంటి వాహనాలు లోపలికి లేవు. భక్తులు కాలినడకన ఇక్కడ నుంచి రాముల వారిని దర్శించుకోవడానికి అయితే కాలినడకన లోపలికి వెళ్ళడం జరుగుతుంది. పోలీస్ సిబ్బంది కూడా ఆలయం సిబ్బంది వద్ద ఉండ ఆలయం వద్ద ఉండడం జరిగింది. అంటే ఎలాంటి వాహనాలు కూడా లోపలికి పంపించకుండా పోలీస్ సిబ్బంది దగ్గర నుండి చూసుకోవడం జరుగుతుంది. ప్రతిసారి ఇలాగే ఈసారి కూడా అన్ని ఏర్పాట్లు అంగరంగ వైభవంగా ఏర్పాట్లు అయితే చేశారని మనం చెప్పుకోవచ్చు. మరి లోపలికి వెళ్ళి మరి ఆ రాముల వారిని దర్శనం చేసుకుందాం. అలాగే లోపల కూడా ఎలాంటి ఏర్పాట్లు చేశారు, ఎలాంటి వేడుకలు జరుగుతున్నాయనే వివరాలు కూడా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి మనం వేడుకలు చూసుకున్నట్లయితే ఆలయం మొత్తం కూడా భక్తులతో కిటకిటలాడుతుంది. ఆలయం కూడా ప్రత్యేకంగా అలంకరణ చేయడం జరిగింది. విద్యుత్ దీపాలతో పూలతో పూలతో అలంకరణ చేశారు. ఆ రాములవారి కళ్యాణ వేడుక అంగరంగ వైభవంగా అటాసంగా కొనసాగుతుంది. మరి ఇక్కడ మనం ఒకసారి భక్తుల విజువల్స్ చూసుకుంటే కానీ ఏదైతే వివాహంలో సందడి మొత్తం ఇక్కడ మనకి రాముల వారి కళ్యాణం వేడుకల్లో మనకి కనిపిస్తుంది. ప్రత్యేక పూజా కార్యక్రమాలు చేస్తున్నారు. మహిళలు, పెద్దలు, పురుషులు, అందరు చిన్న పిల్లలు ప్రతి ఒక్కరు కూడా ఈ వేడుకలలో పాల్గొంటున్నారు. ఇక్కడ అందరు కూర్చొని ఆ రాముల వారిని నామస్మరణ చేస్తూ ఆ రాముల వారిని కోరికలు కోరుకుంటూ ఈ శ్రీరామనవమి వేడుకలు, కళ్యాణ వేడుకలు చూడడానికి భక్తులు విచ్చేశారని మనం చెప్పుకోవచ్చు. ఒకసారి మనం విజువల్స్ని మనం చూసుకుందాం. మరి ఇక్కడ గురువు గారు ఉన్నారు, వారితో మాట్లాడదాం. నమస్కారం గురువు గారు, ఈ శ్రీరామనవమి యొక్క విశిష్టత ఏంటి, ఏ వేడుకలు జరుగుతుంది?
శ్రీరామచంద్రుడు మనందరినీ కూడా ఉద్ధరింపజేయడం కోసం అని చెప్పేసి చైత్రశుద్ధ నవమి రోజు త్రేతాయుగంలో ఆవిర్భవించి దుష్ట సంరక్షణ, దుష్ట శిక్షణ, శిష్ట సంరక్షణ కోసం అని చెప్పేసి అవతరించినటువంటి మహానుభావుడు. రామో విగ్రహవాన్ ధర్మ అని చెప్పేసి ఎక్కడ రాముడు ఉంటాడో అక్కడ ధర్మం ఉంటుందని చెప్పేసి, అక్కడ సత్యం ఉంటుందని చెప్పేసి షోడశ కళాపూర్ణుడు అయినటువంటి రామచంద్రుడిని మనమందరము ఆ యుగం జరిగి అయిపోయినప్పటికీ కూడా సూర్యచంద్రుడు ఎంతవరకు అయితే ఉంటారో ఆ రామచంద్రుడి యొక్క నామం అంతవరకు కూడా ఉంటుంది. ఆ రాముడి నామం ఉన్నంతవరకు కూడా ఈ విశ్వమంతా కూడా సుభిక్షంగా సురక్షితంగా ఉంటుందని చెప్పేసి మనకందరికీ కూడా విశ్వాసంగా ఉంది ఆ రామచంద్రుడి యొక్క ఈ యొక్క సుభాష్ నగర్ రామాలయంలో కూడా పంతొమ్మిది వందల ఎనభై ఆరులో ఏర్పాటు చేసినటువంటి ఈ రామ ఆలయం లోపల ప్రతి సంవత్సరం కూడా భక్తుల సంఖ్య పెరుగుతూ ఉంది. ఆ రామ వచ్చేటువంటి భక్తులను ఉద్దేశంలో చూసుకొని వచ్చేటువంటి ఎలా భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా ఆలయ పాలకవర్గం అంతా కూడా చాలా చక్కగా నీటి సదుపాయాన్ని, అన్నదాన సదుపాయాన్ని, అదేవిధంగా వచ్చినటువంటి అందరూ రామచంద్రుని చాలా చక్కగా మనస్ఫూర్తిగా దర్శించుకునేలాగా అన్ని రకములైన ఏర్పాటు చేసినారు వీళ్ళందరూ కూడా.
ఏ సమయంలో రాముల వారి కళ్యాణం జరగనుంది?
ప్రతి సంవత్సరం కూడా రాముడు యొక్క కళ్యాణము చైత్రశుద్ధ నవమి రోజు మధ్యాహ్నం పన్నెండు గంటలకు మనము రామచంద్రుడు కళ్యాణం చేస్తాం. ఎందుకంటే చైత్రమాసే సీతేపక్షే నవమ్యాంచ పునర్వసు మధ్యాహ్నే కర్కటే లగ్నే రామో జాత స్వయంహి. మధ్యాహ్నము కర్కాటక లగ్నంలో రామచంద్రుడు అవతరించాడు కాబట్టి ప్రతి సంవత్సరము కూడా ఆయన అవతరించిన లోక కళ్యాణం కోసం కాబట్టి ఆ విధంగానే లోక కళ్యాణం కోసం ప్రతి సంవత్సరం కూడా మధ్యాహ్నము ఈరోజు పది గంటల ముప్పై నిమిషాలకు ప్రారంభించుకొని ఈ కళ్యాణోత్సవం కొనసాగుతూ ఉంటుంది.
శ్రీరామనవమి సందర్భంగా ఈరోజు ప్రత్యేకంగా ఉదయం నుంచి ఏ కార్యక్రమాలు చేపట్టారు?
ఈ ప్రతి గత ఐదు రోజులుగా ఈ ఆలయం లోపల బ్రహ్మోత్సవాలు నిర్వహించబడుతున్నాయి. అందులో భాగంగా నిన్న సాయంత్రం ఎదుర్కోళ్ల ఉత్సవం నిర్వహించబడింది, కొట్నం పుణ్యాది నిర్వహించబడింది. అందులో ఈరోజు శ్రీరామనవమి ఉదయం ఉదయమే స్వామివారికి అభిషేకం అభిషేకం నిర్వహించడం జరిగింది. ఆ తర్వాత బ్రహ్మోత్సవాల భాగంగా నిత్య హవనాన్ని నిర్వహించడం జరిగింది. తర్వాత ఉదయం తొమ్మిది గంటలకు ఎదుర్కోళ్ల కార్యక్రమం కూడా అమ్మవారిని సీత సీతమ్మను రామయ్య చంద్రుని ఇద్దరిని కూడా ఎదుర్కోళ్ల కార్యక్రమం నిర్వహించి ఇప్పుడు రా సీతారాముని యొక్క కళ్యాణం కోసం అని చెప్పేసి ఏర్పాటు చేయడం జరుగుతుంది.
Okay, thank you thank you గురువు గారు. ఓకే, చూసారుగా మూడు గత మూడు రోజుల నుంచి కూడా సుభాష్ నగర్ రామాలయంలో ఆ రాములవారి శ్రీరామనవమి వేడుకలు ప్రారంభమయ్యాయి. బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరుపుతున్నారు. ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా మధ్యాహ్నం పన్నెండు గంటల తర్వాత ఆ రాములవారి కళ్యాణం అంగరంగ వైభవంగా భక్తుల నడుమ జరగనుంది. అన్ని ఏర్పాట్లు చేశారు. ఆలయ కమిటీ సభ్యులు కూడా మనం చూసుకున్నట్లయితే ఇక్కడ వచ్చేటటువంటి భక్తులకి కూడా సౌకర్యార్థం అన్ని ఏర్పాట్లు అయితే మనం చూస్తున్నాం. మరికొన్ని విజువల్స్ మనం చూసేద్దాం. మరి ఈసారి సుభాష్ నగర్ రామాలయంలో శ్రీరామనవమి వేడుకలకు ఎలాంటి ఏర్పాట్లు చేసావనే వివరాలు మనం ఈరోజు తెలుసుకుందాం. మనతో ఆలయ చైర్మన్ సరళ మహేందర్ రెడ్డి గారు, అలాగే ఆలయ కమిటీ సభ్యులు కూడా ఉన్నారు. వారితో మాట్లాడదాం. ముందుగా శ్రీరామనవమి శుభాకాంక్షలు మేడం. ఈసారి ఏ విధంగా ఏర్పాట్లు చేశారు?
ఇందూరు నగర వాస్తవ్యులందరికీ, మరి రామాలయ భక్తులందరికీ, మరి ఆలయ కమిటీ మెంబర్స్ అందరికీ నా యొక్క శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఈరోజు ఇప్పటికంటే బ్రహ్మాండంగా ఏర్పాట్లు జరిగాయి. అంటే దినదినము రాముడు ఇక్కడ అభివృద్ధి చేయించుకోవడం మా గుడిలో, అలాగే అరే ఏర్పాట్లు కూడా చాలా ఘనంగా జరిగినాయి. ఈసారి ప్రత్యేకంగా ఏంటంటే ఒక ఇందూరు వాస్తవుడైన మనోహర్ జ్యువెలర్స్ అనే భక్తుడు తన సంకల్పం ఏంటంటే అయోధ్య రాముడికి సీతమ్మకి ఎలాంటి బంగారు చీర వెళ్ళిందో అలాంటిదే మన ఇందూరు రామాలయంలో, సుభాష్ నగర్ రామాలయంలో సీతమ్మ వారికి చేయించాలనే సంకల్పంతో వారు బంగారు చీర తేవడం జరిగింది. అంటే దాంట్లో ప్యూర్గా గోల్డ్ అండ్ సిల్వర్ మిక్స్ చేయించి చేయించారు. అలాగే రాముడికి కూడా వస్త్రాలలో బార్డర్కి కూడా జరీ గోల్డ్ పెట్టించి చేయించారు. అంటే మొత్తంగా అయితే బంగారు చీర ఇన్ మన ఆలయంకి రావడం అనేది కూడా నేను అదృష్టంగా భావిస్తున్నాను. ఎందుకంటే అమ్మవారికి అయోధ్యలో మనం దగ్గర వెళ్ళి చూడలేని పరిస్థితి, అలాంటిది మన రామాలయంలో ఈ కళ్యాణ సమయంలో అమ్మవారి కట్టిన చీరని ప్రతి ఒక్కరూ కళ్యాణం చూసే వారందరూ వీక్షించడానికి అవకాశం ఉంది. అది ఈరోజు మేము అమ్మవారికి కట్టించారు. అది చాలా గొప్ప విశేషంగా నేను భావిస్తున్నాను. అలాగే మేము ఇక్కడ ఇందూరు రామాలయంలో స్టీల్ బ్యాంక్ అనేది ఒకటి ఏర్పాటు చేద్దామనే ఒక సంకల్పం ఉండే. మేము అనుకున్నదే తడుగా మాకు ఒక అమెరికా వాస్తవ్యుడైన శ్రీనివాస్ రెడ్డి గారు తను ముందుకు వచ్చి మాకు ఒక లక్ష రూపాయలు ఇవ్వడం జరిగింది. దాంతో మేమంతా ఒక ఐదు వందల ప్లేట్లు, ఐదు వందల గ్లాసులు, అంటే ఫైవ్ హండ్రెడ్ మెంబర్స్ సరిపడే మొత్తం స్టీల్ సామాగ్రిని అంతా తీసుకొచ్చి సెట్ చేయడం జరిగింది. అంటే ప్లాస్టిక్ రహిత ప్రదేశంగా ఈ ఆలయాన్ని చేయాలనే మా సంకల్పానికి వారు మాకు తోడ్పాటు అందించడం మా యొక్క అదృష్టము. అది మేము అనుకోవడము, అది జరగడం అనేది యాదృచ్ఛికము. సో దానికి నేను వారికి అంటే అమెరికాలో ఉన్నారు ప్రస్తుతం, వారికి నేను నా హృదయపూర్వక అభినందనలు తెలుపుతున్నాను.
ఓకే మేడం.
అలాగే ఒక భక్తురాలు ఈ ఈరోజు మూడు తులాల బంగారం కూడా తను ఇవ్వడం జరుగుతుంది, పద్మా అచ్యుత్ రెడ్డి గారని. అలాగా భక్తులందరూ వారి వారి కోరికలు అనుసరించి మన రాముడికి ఏం కోరుకుంటున్నారో వారి మాకు తెలియదు వారి సంకల్పం, కానీ వారు వచ్చి ఇక్కడ చేయడంతో అప్పుడు మాకు అర్థమవుతుంది మా రాముడు ఎంత పవర్ఫుల్గా అందరినీ ఆకర్షించుకొని పిలిపించుకుంటున్నారు అనేది మాకు సంతోషంగా ఉంది. ధన్యవాదాలు.
ఓకే మేడం, ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా భక్తులు అధిక సంఖ్యలో వస్తున్నారు. భక్తుల సౌకర్యార్థం ఎలాంటి ఏర్పాట్లు చేశారు?
మేము వాటర్ సప్లై కూడా ఏర్పాటు చేశాము. మరి నీడ కోసం అయితే తడకలంతా పందిర్లు వేయించాము. టెంట్లు వేస్తే వేడి వస్తుందని మేము తడకలతో చేయించ ఏర్పాటు చేయడం జరిగింది. వాటర్ అయితే ఫుల్ సప్లై చేశాము. ఒక భక్తుడు ఒక వంద డజన్ల అరటిపళ్ళు తెచ్చారు. వచ్చిన వాళ్ళకి అందరికీ అది కూడా వితరణ చేస్తున్నాము. మరి జీటీపీఎల్ వారు రాజప్రకాష్ రెడ్డి గారు, రజిత, మరి పైడి కృష్ణారెడ్డి ఫర్టిలైజర్ వారి రాధమ్మ గారు, డాక్టర్ భూమారెడ్డి, రమ, వీరు ముగ్గురు కలిసి గత ముప్పై సంవత్సరాల నుండి ఈ అన్నప్రసాదం చేయడం జరుగుతుంది. ఇక్కడ ఎంతమంది భక్తులు వచ్చినా ఇప్పుడు పదకొండున్నర నుండి సాయంత్రం వరకు మాకు భోజన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. సో అది ఎవరికి నిరాటంకంగా జరుగుతుంది. ఎంతమంది వచ్చినా వాళ్ళు ఎవరు ఖాళీగా పోయే ప్ర పరిస్థితి ఉండదు. సో భోజన కార్యక్రమాలు కూడా జరుగుతున్నాయి.
ఈ శ్రీరామనవమి వేడుకలు రామాలయంలో ఎన్ని రోజుల నుంచి ప్రారంభమయ్యాయి బ్రహ్మోత్సవాలు?
ఆరు మేము ఏడు రోజుల కార్యక్రమం అండి. మూడో తారీఖున స్టార్ట్ అయింది. ఈ తొమ్మిదో తారీఖు నాడు పట్టాభిషేకంతో ముగుస్తుందండి.
Thank you madam. Okay, చూసారుగా ఈసారి సీతమ్మ వారికి పట్టు చీర అలాగే రాముల వారికి పట్టు పంచతో ఈరోజు ఈసారి ప్రత్యేకమని చెప్పొచ్చు రామాలయంలో. అదేవిధంగా వచ్చేటటువంటి భక్తుల సౌకర్యార్థం కూడా అన్ని ఏర్పాట్లు కూడా చేశారని చెప్పేసి ఆలయ కమిటీ చైర్మన్ చెప్పడం జరిగింది. మరికొన్ని వివరాలు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఆ రాములవారి కళ్యాణానికి వచ్చినటువంటి భక్తులు ఉన్నారు, వారితో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. మేడం, మీ పేరు, ఎక్కడి నుంచి వస్తున్నారు?
నా పేరు భాగ్య అండి. మాది ఇదే సుభాష్ నగర్ సుభాష్ నగర్ అండి మాది.
ఓకే, ముందుగా శ్రీరామనవమి శుభాకాంక్షలు.
శ్రీరామ కళ్యాణానికి విచ్చేసినటువంటి భక్తజనులందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు.
ఆ రాములవారి గురించి రెండు మాటల్లో చెప్పాలంటే ఏం చెప్తారు?
పుంసా మోహన రూపాయ పుణ్యశ్లోకాయ మంగళం. నకశిక పర్యంతం రాముడు సౌందర్యానికి ప్రతిరూపుడు. అంతకు మించి సౌందర్యవతి అయినటువంటి సీతమ్మను కళ్యాణ కళ్యాణం చేసుకునే ఈ శుభవేళ మనం ఈ రామాలయం అంతా కూడా, సుభాష్ నగర్ రామాలయం అంతా కూడా మిథిలా నగరాన్ని తలపిస్తూ ఉంది. అటువంటి అన్ని కళ్యాణాన్ని చూడడం మన అదృష్టం.
మీరు రెగ్యులర్గా ఈ గుడికి వస్తుంటారా? ఈ ఆలయం యొక్క ప్రత్యేకత గురించి మీకు ఏమైనా
రెగ్యులర్గా ఈ గుడికి వస్తుంటామండి. ఇక్కడ శ్రీరామనవమి రోజు జరిగే ఈ కళ్యాణం కానీ, ముందు జరిగే ఉలుకు ఉత్సవం కానీ అన్నీ చాలా బాగా జరుగుతాయి. భక్తులందరికీ కూడా ఏ ఇబ్బందులు లేకుండా అన్నీ కూల్గా ఉండేటట్టుగా అన్ని సదుపాయాల్ని ఆలయ కమిటీ వారు చాలా బాగా ఏర్పాటు చేస్తారు. అంటారు అంటే ప్రతి ఒక్క విషయంలో రాముణ్ణి ఆదర్శంగా తీసుకోవచ్చు. ఒక భర్తగా, ఒక సోదరుడిగా, ఒక కొడుకుగా ఎలా ఉండాలో రాముణ్ణి మాత్రమే ఆదర్శంగా తీసుకుంటారు. అందుకే మన సనాతన ధర్మం నుంచి రాముణ్ణి, శ్రీరాముణ్ణి ఆదర్శ పురుషుడు అంటారు.
అంతా కూడా భక్తులతో కిటకిటలాడుతుంది. ఆ రాముని భక్తులతో ఈరోజు శ్రీ రామ స్మరణతో ఆలయం అంతా మారిమోగుతుంది. ఇక్కడ ప్రత్యేక కౌంటర్లు, లడ్డు ప్రసాద కౌంటర్లు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ పెద్ద సంఖ్యలో రాముల వారిని దర్శించుకోవడానికి ఇక్కడ భక్తులందరూ కూడా దర్శించుకొని అనంతరం కూడా ఇక్కడ కూర్చొని ప్రసాదాలు తింటూ రాముల వారిని మొక్కుతూ ఇక్కడ టైం స్పెండ్ చేస్తున్నారు. పండగ వాతావరణం, రాముల వారి కళ్యాణ వేడుకలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఆలయం లోపల కూడా మనకు చలువ పందిలేశారు. మొత్తం కూడా ఏమాత్రం ఎండ తగలకుండా వచ్చేటటువంటి భక్తుల సౌకర్యార్థం అన్ని ఏర్పాట్లు ఆలయ కమిటీ వాళ్ళు చేశారని చెప్పొచ్చు. అదేవిధంగా ఆలయం మొత్తం కూడా పూలతో ఆ ఎంతో అంగరంగ వైభవంగా అద్భుతంగా అలంకరణ చేశారు. ఆ మనం చూసుకుంటున్నాం ప్రతిదీ కూడా ఎక్కడ చూసినా కూడా ఏ లోటు లేకుండా కూడా కూలర్లు కానీ, ఆ చలువ పందిళ్ళు కానీ, వాటర్ సదుపాయాన్ని కానీ, ఇక్కడ ఏదైతే కౌంటర్లు కూడా లడ్డు ప్రసాద కౌంటర్లు కూడా ఆలయ ప్రాంగణంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ వచ్చినటువంటి భక్తులు కూడా ఎలాంటి ఇబ్బందులు పడకుండా అయితే మనకు కనిపిస్తున్నారు. స్వామివారిని దర్శించుకుంటున్నారు. జిల్లా పరిషత్ నుంచి క్యూ లైన్ పద్ధతిలో ఇక్కడ ఆలయం లోపటి వరకు క్యూ లైన్ పద్ధతిలోని రాముల వారిని దర్శనం చేసుకుంటున్నారు. ఇక్కడ పోలీస్ సిబ్బంది బయట చూసుకున్నాం, అలాగే లోపల కూడా పోలీసులు ఉన్నారు. ఇక్కడ అంటే లైన్ ప్రకారం క్యూ లైన్ ప్రకారం పంపించే విధంగా ఉన్నారు. అలాగే ఇక్కడ ఆలయం లోపల ఉన్నటువంటి దేవుళ్ళన్నిటి కూడా ఇక్కడ భక్తులు కొబ్బరికాయలు కొడుతూ పూజలు చేయడం జరుగుతుంది. పేరేంటి, ఎక్కడి నుంచి వచ్చారు?
నిజామాబాద్ లోకల్.
ఎలా జరుగుతుంది ఏర్పాట్లు, ఏ విధంగా చేశారు?
కరెక్ట్ లేవు మేడం. ఎక్కడ వన్ అవర్ అవుతుంది దర్శనానికి, అందరూ మధ్యలో వచ్చి మధ్యలో వెళ్తున్నారు. వన్ అవర్ అవుతుంది మేడం.
ఓకే, చూస్తున్నారు కదా, వన్ అవర్ నుంచి భక్తులు ఇక్కడ వేచి ఆ స్వామివారిని దర్శించుకుంటున్నారు. ఓకే, చూస్తున్నారుగా భక్తుల సంఖ్య అధికంగా ఉంది. ఆ నేపథ్యంలో దర్శనం కూడా ఆలస్యం కూడా కావచ్చు. ఎందుకంటే అధిక సంఖ్యలో భక్తులు ఉండడం వల్ల ఒక్కొక్కరు దర్శనం చేసుకోవాలంటే టైం పడుతుంది. కాబట్టి ఎవరికైనా ఏదైనా హెల్త్ పరంగా కళ్ళు తిరగడం కానీ అలాంటిది ఏదన్నా కూడా ఇక్కడ హెల్త్ డిపార్ట్మెంట్ అయితే ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఇక్కడ ఎక్కడి నుంచి వచ్చారు అనేది సరే. ఏ
నా పేరు అశోక్. డిఎంహెచ్ఓ ఆదేశాల ప్రకారము ఇక్కడ రద్దీ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఎవరికైనా ఎండాకాలము ఇది వడదెబ్బ తగిలే అవకాశం ఉంది, లేదా ఒళ్ళు నొప్పులతో వస్తారు. ఏదైనా చిన్న చిన్న వ్యాధులు ఉన్నట్టయితే వాటికి సంబంధించిన మెడిసిన్ ఇవ్వాలని, త్వరగా కోలుకొని ఈ భగవంతుని సన్నిధానం దర్శనం చేసుకోవాలని వాళ్ళు.
ఏ సెంటర్, ఏ ఏరియా ఏ ఏరియా నుంచి వచ్చారు?
ఏమండి, U P S C C S colony, Chandrasekhar colony నుంచి ఈ ఏరియా మాకే వస్తుంది మేడం.
ఏ centre? ప్రతి సంవత్సరం శ్రీరామనవమి.
ప్రతి సంవత్సరం శ్రీరామనవమి నాడు కానివ్వండి, ఇటువంటి క్యాంపులు ఎక్కడైనా ఉన్నా కానీ మేము కండక్ట్ చేస్తున్నాము.
ఓకే, ఏ మెడిసిన్స్ ఉన్నాయి సార్?
మా దగ్గర పారాసెటమాల్ ఉన్నాయి, అట్లాగే సిపిఎం ఉన్నాయి, ఒళ్ళు నొప్పులకు కాల్షియం ఉన్నాయి, డైక్లోఫెనాక్ ఉన్నాయి, ఐరన్ ఉన్నది, ఓఆర్ఎస్ ప్యాకెట్లు ఉన్నాయి మెయిన్గా, ఎందుకంటే వడదెబ్బకు ఓఆర్ఎస్ కాబట్టి. బీపీ టాబ్లెట్స్ కూడా ఉన్నాయండి ఎవరన్నా ఇదైతే. ఇంకా చాలా రకాల మేడం.
టైమింగ్స్ ఏంటి సార్? టైమింగ్స్ ఎప్పటి వరకు ఉంటారు?
టైమింగ్స్ మార్నింగ్ నైన్ నుంచి ఈవినింగ్ త్రీ వరకు అయిపోయే వరకు, ఎండ్ ఆఫ్ the event.
అయిపోయే వరకు. Okay, చూస్తున్నారు కదా ఎండ తీవ్రత నేపథ్యంలో ఓఆర్ఎస్ ప్యాకెట్స్ కానీ పారాసిటమాల్ ట్యాబ్లెట్స్, చిన్న చిన్న హెల్త్ సమస్యలు ఉన్న వాళ్ళకు కూడా యూస్ అయ్యే విధంగా ట్యాబ్లెట్స్ అన్ని తీసుకొచ్చి ప్రతి సంవత్సరం కూడా ఈ ఆలయంలో, రాములవారి ఆలయంలో ఏర్పాటు చేయడం జరుగుతుందని చెప్పేసి. మరి చూసుకుంటే భక్తుల సంఖ్య సమయం పెరిగిన కొద్దీ భక్తుల సంఖ్య కూడా పెరుగుతూనే ఉంది. ఉదయం నుంచి కూడా అధిక సంఖ్యలో భక్తులు వచ్చినప్పటికీ ఈ సమయంలో నుంచి ఇంకా అధికంగా భక్తులు అయితే పెరిగిందని చెప్పవచ్చు. రామాలయంలో, సుభాష్ నగర్ రామాలయంలో ప్రతిసారి ఇంతే మొత్తంలో భక్తులు అయితే వస్తుంటారు. సమయం పదకొండు కావస్తుంది. ఇదే క్యూ లైన్ మనకి సాయంత్రం వరకు కూడా భక్తులు వస్తూనే ఉంటారు. నిజామాబాదే కాదు, వివిధ ప్రాంతాల నుంచి కూడా ఇక్కడికి భక్తులు వచ్చి శ్రీరామనవమి రోజు ఆ రాములవారి కళ్యాణం చూస్తారు. అలాగే స్వామివారిని కోరుకుంటారు. మనం చూసుకున్నాం ఇక్కడ ఏది కోరుకున్నా జరుగుతుందని చెప్పేసి భక్తులు కానుకలు కూడా ఈరోజు చాలా మంది భక్తులు సమర్పించడం జరుగుతుంది. మనము మన చైర్మన్ సర్లా మహేందర్ రెడ్డి గారు కూడా చెప్పారు, ఇక్కడ రాముల వారిని వాళ్ళు ఏం కోరుకుంటున్నారో తెలీదు, నెరవేరుతున్నాయి అనుకుంటాను. మరి వాళ్ళు బహుమతులు కూడా తీసుకొస్తున్నారు ఈసారి అని చెప్పేసి కూడా తెలపడం జరిగింది. చూసుకుంటే ఏదైతే ఆలయం లోపలికి వచ్చే దారి మొత్తం కూడా క్యూ లైన్లతో రద్దీగా కనిపిస్తుంది. చూస్తున్నారుగా లోపల ఎంత భక్తులతో కిటకిటలాడుతుందో రామాలయం. బయట కూడా అంతే భక్తులు వేచి చూస్తున్నారు ఆ రాముల వారిని దర్శించుకోవడానికి శ్రీరామనవమి రోజు. అలాగే మనం ఇక్కడ చూసుకున్నట్లయితే శ్రీరామనవమి వచ్చిందంటే చాలు రాముల వారి ముందట జాతర అయితే మనకు కనిపిస్తుంది. ఇక్కడ జాతర అయితే జరుగుతుంది, అలాగే రథం కూడా జరుగుతుంది. మూడు రోజుల పాటు శ్రీరామనవమి వేడుకలు అంగరంగ వైభవంగా జరుగుతాయి. ఇక్కడ సల్వ పందిళ్ళలో భక్తులు వేచి ఉన్నారు. ఉదయం నుంచి కూడా ఇక్కడికి వచ్చి స్వామివారిని దర్శించుకోవడానికి వస్తున్నారు.
అమ్మ, మీ పేరు, ఎక్కడి నుంచి వస్తున్నారు?
దుబ్బ నుంచి.
దుబ్బా నుంచి వస్తున్నారు. ఎలా ఉన్నాయి ఏర్పాట్లు, ఏ విధంగా ఉన్నాయి?
మాకు అంతేం తెలియదమ్మా, ఇప్పుడే వచ్చాం.
ఎప్పుడు వచ్చారు? ఇప్పుడు వచ్చారు. అమ్మ, మీ పేరు?
విజయలక్ష్మి.
ఓకే, శ్రీరామనవమి శుభాకాంక్షలు అమ్మ.
Thanks.
ఎక్కడి నుంచి వస్తున్నారు?
ఇక్కడే ఎల్లమ్మగుట్ట నుండి వస్తుంటాం మేడం.
ప్రతి సంవత్సరం వస్తుంటారా? ఎలా అనిపిస్తుంది ఈ ఆలయంలో?
చాలా బాగుంది మేడం.
ప్రతిసారి వస్తుంటారు కదా, ఏ విధంగా ఉంది ఈసారి?
అవును, చాలా బాగుంది, మంచిగా ఆనందంగా అనిపిస్తుంది ఇక్కడికి వస్తే.
అప్పటికి ఇప్పటికి చేంజ్?
బాగుంది, ఏర్పాట్లు బాగా చేశారు.
అమ్మ, మీ పేరు?
సుజాత.
ఎక్కడి నుంచి వస్తున్నారు?
ఇక్కడ ఎల్లమ్మగుట్ట.
ఎల్లమ్మగుట్ట నుంచి వస్తున్నారు. ప్రతిసారి వస్తుంటారా?
ప్రతిసారి వస్తాము, బాగానే ఉన్నాయి, బాగానే ఉన్నాయి.
ఏర్పాట్లు ఎలా ఉన్నాయి అప్పటికి ఇప్పటికి మార్పు?
అప్పటికిప్పటికి చేంజ్ ఉన్నాయి, బాగానే ఉన్నది.
ఓకే, ఈ రామాలయంకి రెగ్యులర్గా వస్తుంటారు కాబట్టి కోరుకున్నవి జరుగుతుంటాయా?
అవును అవును మేడం, వస్తాయి.
ఓకే, ఈ రాముల వారి గురించి రెండు మాటలు చెప్పాలంటే?
అంటే అనుకున్నాయని కొంచెం నెరవేరుతాయి. మన అంటే మాకు మంచిగా అనిపిస్తుంది చాలా. ఒక దగ్గర దగ్గర ఫైవ్ ఇయర్స్ నుంచి వస్తున్నాం మేము ఇక్కడ.
మేము ఇక్కడే లోకలే.
ఇదే మొదటిసారా రావడం?
ఏ కాదు సార్, చాలా సంవత్సరాల నుంచి.
ఎలా అనిపిస్తుంది, ఎలా చేశారు ఏర్పాట్లు?
మంచిగా చేశారండి.
ఎప్పుడు వచ్చారమ్మా?
నేను ఇందాకే వచ్చాను, ఒక హాఫ్ అన్ అవర్.
ఇందాకనే హాఫ్ అన్ అవర్ అవుతుంది. ప్రతిసారి వస్తుంటారు కదా, దర్శనం చేసుకోవడం ఆలస్యం అవుతుంటుందా? తర్వాత
ఆలస్యం ఏం లేదండి, మంచిగానే అవుతుంది.
ఓకే, చూస్తున్నారు కదా, భక్తులైతే ఆలస్యం ఏం లేదు, హాఫ్ అన్ అవర్ అవుతుంది లైన్ జిల్లా పరిషత్ నుంచి ఇక్కడ వరకు. తొందర తొందర దర్శనం చేసుకుంటూ బయటకు వెళ్ళడం వల్ల ఆలయ కమిటీ వాళ్ళు కూడా అన్ని ఏర్పాటు చేయడం వల్ల కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా వచ్చినటువంటి భక్తులు దర్శనం చేసుకొని స్వామివారిని కోరుకొని వెళ్ళడం జరుగుతుంది. అలాగే మరికొందరితో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. అమ్మ, మీ పేరు?
సునీతనండి.
ఎక్కడి నుంచి వస్తున్నారు?
ఇక్కడ నుండి, ఇక్కడ లోకలేనండి.
లోకల్ రెగ్యులర్గా వస్తుంటారా?
ప్రతి సంవత్సరం వస్తామండి మేము.
ఓకే, ఈ శ్రీరామనవమి గురించి మీకేం తెలుసు?
శ్రీరామనవమి చాలా అందరం చాలా ఉత్సాహంగా జరుపుకుంటాము. అందరం బాగా జరుపుకుంటామండి. అందరి అందరికీ సంతోషంగా.
ఓకే, హలో అండి, మీ పేరు?
మేఘన, నిజామాబాద్ లోకల్.
ఎక్కడి నుంచి వచ్చారు? శ్రీరామనవమి శుభాకాంక్షలు.
ధన్యవాదాలు. మీకు ఇప్పటికైతే బాగానే ఉన్నాయండి.
ఎలా ఉన్నాయి ఏర్పాట్లు, ఎలా ఉన్నాయి? వస్తుంటారా రెగ్యులర్గా ఆలయానికి?
అప్పుడప్పుడు.
ఓకే, చూస్తున్నారు కదా, శ్రీరామనవమి వేడుకలు సుభాష్ నగర్ రామాలయంలో ఎంతో అంగరంగ వైభవంగా భక్తుల నడుమ కన్నుల పండగ జరుగుతున్నాయి. మరి ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ వచ్చేటటువంటి భక్తులకి అన్నదాన ప్రసాదాన్ని ఈ రామాలయంలో ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈసారి కూడా అన్నదాన ప్రసాదాన్ని వచ్చినటువంటి భక్తులు ఎంతమంది భక్తులు వచ్చినా కూడా అంతమంది భక్తులకి అన్నదాన ప్రసాదాన్ని అందించడం జరుగుతుంది. మనం ప్రస్తుతం ఏదైతే సుభాష్ నగర్ రామాలయం పక్కన ఉన్నటువంటి ప్లేస్లో ఇక్కడ అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరుగుతుంది. ప్రతిసారి కూడా ఇక్కడ ఏర్పాటు చేశారు. ఈసారి కూడా వివిధ రకాల వంటకాలు అయితే ఇక్కడ చేస్తున్నారు. అన్నదాన ప్రసాదానికి కావాల్సిన వంటకాలన్నీ కూడా ఇక్కడ ఏర్పాటు చేస్తున్నారు. మనం చూసుకున్నట్లయితే. ముందుగా శ్రీరామనవమి శుభాకాంక్షలు సార్. ఎన్ని సంవత్సరాల నుంచి పెడుతున్నారు?
Thank you అండి.
గత ఎనిమిది సంవత్సరాల నుంచి వడపప్పు డిస్ట్రిబ్యూట్ చేస్తున్నామండి. వడపప్పు ఈ శ్రీరామనవమి సందర్భంగా మా తరఫు నుంచి, శ్రీలక్ష స్కూల్ తరఫు నుంచి వడపప్పు పానకం వితరణ చేస్తున్నాం భక్తులందరికీ.
ఎలా అనిపిస్తుంది ఈ ఆలయంలో ప్రత్యేకత?
అంద ఈ ఆలయంలో చాలా చాలా బాగుంది. కొంగు నిజామాబాద్లో కొంగు బంగారంగా వెలిసే శ్రీరామ ఆలయం అండి ఇది. సుభాష్ నగర్లో వెలిసిన శ్రీరామాలయం చా చాలా పురాతనమైంది. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో ప్రతిష్టాపన శ్రీ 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 త్రిదండి చిన్నజీయర్ స్వామి వారి చేతుల మీదుగా విగ్రహ ప్రతిష్టాపన జరిగింది. దినదినాభివృద్ధి జరుగుతూ ఆలయం అభివృద్ధి చెందుతుంది.
ప్రతి శ్రీరామనవమి రోజు ఈ వడపప్పు పానకమే పెడతారు, దీని యొక్క ప్రత్యేకత ఏమిటి?
ఈరోజు ప్రసాదం యాక్చువల్లీ ప్రసాదం అంటే వడపప్పు పానకం అండి. శ్రీరామనవమి వడపప్పు పానకం ఈరోజు ప్రత్యేకత.
ఎందుకు సార్?
ఈరోజు అంటే ఈ ఈరోజు స్పెషలే అది వడపప్పు పానకం. అది.
ఓకే సార్, ఓకే. చూసారా, శ్రీరామనవమి స్పెషలే వడపప్పు పానకం. అది ప్రతిసారి కూడా ఇక్కడ అందించడం జరుగుతుంది. ఈసారి కూడా అదే విధంగా ఇక్కడికి వచ్చినటువంటి భక్తులందరూ కూడా ప్రసాదాన్ని తీసుకోవడం జరుగుతుంది. ముఖద్వారం చూసుకున్నట్లయితే ఇక్కడ నుంచి అయితే భక్తులని పంపించడం లేదు, ఇక్కడ నుంచి అలో లేదు. అక్కడ నుంచే మెయిన్ మెయిన్ డోర్ నుంచి రాములవారిని దర్శనానికి క్యూ లైన్ పద్ధతిలో భక్తులు వెళ్ళడం జరుగుతుంది. చూస్తున్నాం ప్రతి వచ్చినటువంటి భక్తులు దర్శనం చేసుకొని ఇక్కడ నుంచి వెళ్ళడం జరుగుతుంది. మరికొంతమంది భక్తులు కూడా ఇక్కడ నుంచి వచ్చి స్వామివారిని దర్శించుకోవడం జరుగుతుంది. ఆలయం మొత్తం కూడా భక్తులతో, ఆ రాముడి భక్తులతో, నామ స్మరణతో మారు మోగుతుంది. శ్రీరామనవమి వేడుకలు అంగరంగ వైభవంగా ఘనంగా సుభాష్ నగర్ రామాలయంలో జరుగుతున్నాయి. ఆలయ కమిటీ సభ్యులు కూడా అన్ని ఏర్పాట్లు ఎంతో అద్భుతంగా చేశారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఈసారి శ్రీరామనవమి వేడుకలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయని చెప్పుకోవచ్చు. ఓకే, చూస్తున్నారుగా సుభాష్ నగర్ రామాలయంలో శ్రీరామనవమి వేడుకలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. పెద్ద సంఖ్యలో భక్తులు, వేలాది మంది భక్తులు ప్రతిసారిలాగే ఈసారి కూడా ఎక్కువ మొత్తంలో ఇక్కడికి వచ్చి రాములవారి కళ్యాణ వేడుకల్లో పాల్గొంటున్నారు. ఇక్కడ వచ్చినటువంటి భక్తులు అందరూ కూడా స్వామివారి దగ్గర కూర్చొని అయితే దర్శనం చేసుకోలేరు కనుక ప్రతి ఒక్కరు దర్శనం చేసుకున్న అనంతరం ఇక్కడ కూర్చోవడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ కూర్చున్నటువంటి భక్తులందరూ కూడా కనిపించే విధంగా, రాములవారి కళ్యాణం కనిపించే విధంగా స్క్రీన్లు ఏర్పాటు చేశారు. అందులో వచ్చినటువంటి భక్తులు కూడా ఈ కళ్యాణ వేడుకలో పాల్గొంటూ స్వామివారిని వీక్షించడం జరుగుతుంది. ఆలయ కమిటీ సభ్యులు అన్ని ఏర్పాట్లు చేశారు. ఏదైతే చలువ పందిళ్ళు ఏర్పాటు చేశారు, అలాగే ఇక్కడ మెడికల్ సిబ్బంది, వాటర్ సదుపాయం, వచ్చినటువంటి భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలుగు కలగకుండా అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేశారు. అలాగే పోలీసులు కూడా ఈ రామాలయం వద్ద ఉన్నారు. ప్రతి చోట పోలీసులు ఉంటూ భక్తులకి ఆటంకాలు కలగకుండా చూసుకుంటున్నారు.
అ- అదేవిధంగా ఈసారి ప్రత్యేకంగా ఆ, సీతమ్మ వారికి బంగారు చీర, అలాగే స్వాముల వారికి బంగారంతో చేసినటువంటి పంచ, పట్టు పంచని ఈసారి ప్రత్యేకమని ఈ రామాలయంలో అయోధ్యకైతే ఏ విధంగా వెళ్తుందో ఇక్కడ కూడా ఆ విధంగా రావడం ప్రత్యేకత అని ఈసారి మనం చెప్పుకోవచ్చు. అదేవిధంగా మనం చూసుకుంటే ఆలయం కమిటీ సభ్యులు కూడా అన్ని ఏర్పాట్లు చేశారు. బయట లోపట టెంట్లు, చలువ పందిర్లు ఏర్పాటు చేశారు. మరి ఈ శ్రీరామ వే- నవమి వేడుకలకి ప్రతి ఒక్క భక్తుడు నిజామాబాద్ నుంచే కాదు, వివిధ ప్రాంతాల నుంచి నిజామాబాద్లోని గల్లీ గల్లీ నుంచి సుభాష్ నగర్ రామాలయానికి వచ్చి స్వామివారిని దర్శించుకుంటారు కను- కనుక అన్ని ఏర్పాట్లు చేశారని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. మరి ఆలస్యం చేయకుండా మీరు కూడా ఇంకా రాకపోతే వచ్చి ఆ స్వాముల వారిని, రాముల వారి కళ్యాణ వేడుకలో పాల్గొనాలి. ఆ స్వామివారి ఆశీస్సులు మీ పైన ఉండాలని చెప్పేసి కే సిక్స్ తరఫున కోరుకుంటున్నాం. మరి మరోసారి కూడా కే సిక్స్ తరఫున కే సిక్స్ ప్రేక్షకులందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఇది ఈరోజు శ్రీరామనవమి సందర్భంగా ప్రత్యేకమైనటువంటి స్టోరీ. మరో స్టోరీతో మీ ముందుంటాం. చూస్తూనే ఉండండి మీ కే సిక్స్. కెమెరామన్ నాగరాజ్తో సంధ్య.